Hello friends, welcome to our channel Maata Muchata.
చిత్ర పరిశ్రమలో వరుస విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఐదు నెలల కాలంలోనే అనేక మంది సినీ దిగ్గజాలను కోల్పోయింది సినీ ఇండస్ట్రీ. ఈ వారంలోనే టాలీవుడ్ బడా నిర్మాత, media mogul, Ramoji film city అధినేత, ఈనాడు సంస్థల గ్రూప్ వ్యవస్థాపకుడు రామోజీరావు అనారోగ్య సమస్యలతో కన్నుమూశారు. ఇక బాలీవుడ్ నటి నూర్ కూడా అనుమానాస్పద రీతిలో మృతి చెందింది. ఇలా వరుస విషాదాలు వింటుండగానే మరో విషాద వార్త అభిమానులను కలిచివేసింది. ప్రముఖ నటుడు ప్రదీప్ కన్నుమూశారు. మరి ఆయన ఎవరో, ఆయన గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. తమిళ సినిమాలో కమెడియన్గా, విలన్గా మెప్పిస్తున్న ప్రదీప్ విజయన్ అనుమానాస్పదంగా మృతి చెందాడు. ప్రస్తుతం అతని వయసు ఇరవై ఐదేళ్లు. ఇంకా పెళ్లి చేసుకోని విజయ్ ప్రస్తుతం సింగిల్ గానే ఒక రూమ్లో ఉంటున్నాడు. గత రెండు రోజులుగా అతని స్నేహితులు ఫోన్ చేస్తుండగా ఎటువంటి సమాధానం ఇవ్వలేదు. దీంతో వారు పోలీసులకు సమాచారం అందించారు. ఇంటికి వెళ్లి చూడగా నిర్జీవంగా పడి ఉండటాన్ని చూశారు. అయితే గుండెపోటుతో మరణించినట్లుగా ముందుగా అనుకున్నారు. కానీ అతడి తల బలమైన గాయమైనట్లుగా తెలుస్తుంది. నటుడు ప్రదీప్కు ఇంకా వివాహం కాలేదు. ఇటీవల అతడు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, మైకం కమ్మినట్లు అనిపించడం వంటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొన్నట్లుగా తెలుస్తుంది. కాగా అతని మృతదేహాన్ని రాయపేట ఆసుపత్రికి తరలించారు. నటుడు ప్రదీప్ అనేక తమిళ అలాగే తెలుగు సినిమాల్లో కూడా నటించాడు. కాగా ఈ విషయం తెలుసుకున్న పలువురు నటీనటులు ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ సోషల్ మీడియా వేదికగా సంతాపం తెలుపుతున్నారు. ప్రదీప్ విజయన్ ఆత్మ శాంతించాలని మీరు కూడా కోరుకుంటే రెస్ట్ ఇన్ పీస్ అనే కమెంట్లో నివాళులర్పించండి ఫ్రెండ్స్.
Maata Muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.